హలో అండి, REHUs Creationsకి welcome. Today video వచ్చి యూస్ఫుల్ వీడియో. ఇది మా ఇంట్లో సింక్ అండి, అంటే ఓల్డ్ సింక్, రాతి సింక్. ఎప్పుడు చూడు దీంట్లో నేను గిన్నెలు కడగాలంటే చాలా ఇబ్బంది, అందుకే నేను బయటే కడుక్కుంటాను. వాటర్ వెళ్ళదు, ఏం వెళ్ళదు. దీనికోసం ఈ చిట్కా యూస్ చేయండి, డీక్లోన్ అని ఇప్పుడు నాకు కొత్తగా తెలిసిందండి, ఎప్పుడు వాళ్ళే, ఇదే ఫస్ట్ టైము. ఇది వచ్చి మనం సింక్ అంతా అప్లై చేయాలి, స్ప్రెడ్ చేయాలి. స్ప్రెడ్ చేసిన తర్వాత మనకి ఎక్కువ ఎక్కడ హోల్లో అయితే కనుక చాలా వేసి పెట్టుకోవాలండి. ఇలా పెట్టుకొని 10 మినిట్స్ అలాగే వదిలేసి జస్ట్ ట్యాప్ వాటర్ వదిలేసినా కానీ క్లీన్ అయిపోతుంది. ఇది ఓ కాలం సింక్ అండి. ఈ సింకే క్లీన్ అయిందంటే ఇప్పుడు రీసెంట్గా ఏమన్నా ఉంటే బాగా తొందరగా క్లీన్ అప్ అవుతుంది. ఈ సింక్లో ఈ హోల్లో చాలా ఎక్కువ వేసుకోవాలండి, దాంట్లో చిన్న చిన్న ఉన్నట్లు ఉంటాయి. ఇట్లా వాటర్ వదిలేక ఎంత నీట్గా క్లీన్ అయిపోయింది చూడండి. ఇది నాకు యూజ్ అయింది, మీకు ఎవరికైనా యూజ్ అవుతుందని ఈ వీడియో తీస్తున్నానండి. ఇలాంటి మోర్ వీడియోస్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.